నమస్తే వెల్కమ్ టు తెలుగు డిజిటల్ మీడియా దినపత్రికలో శుక్రవారం నాడు ప్రచురింపబడ్డ వార్తకు జాలిపుడి గ్రామ పంచాయతీ సర్పంచ్ వీధి నవ్య స్పందించి మాట్లాడుతూ నాపై కావాలనే ప్రతిపక్ష పార్టీ నాయకులు చేసిన ఆరోపణలన్నీ నేను చేసే అభివృద్ధి తట్టుకోలేక నాపై ఇలాంటి అవస్తవాలు ప్రచురిస్తున్నారని ఆమె పేర్కొన్నారు విశ్వకర్మ లబ్దిదారుల రుణాలు పొందే విషయంలో నేను లబ్దిదారుడి దగ్గర ఐదు వందలు డిమాండ్ చేసినట్టు వస్తున్న వార్తల్లో నిజం లేదని ఎటువంటి డబ్బులు డిమాండ్ చేయలేదంటూ నేను డిమాండ్ చేసినట్టు ఆధారాలతో ఎవరైనా నిరూపిస్తే వెంటనే నా పదవికి రాజీనామా చేస్తానని ఆమె తెలిపారు అందరికీ నమస్కారం అండి మా పేరు వీధి రవ్య మాది జాలగూర్ గ్రామ పంచాయతీ మేము జాలగూర్ గ్రామ పంచాయతీలో రెండు వేల ఇరవై ఒకటిలో ఎన్నికల్లో నిలబడి మేము ఎలక్షన్లో గెలిచామండి నేను ఇండిపెండెంట్ గా గెలిచాను నేను ఇండిపెండెంట్గా గెలిచిన తర్వాత ఎనిమిది నెలలకు మేము మళ్ళీ పార్టీలోకి వెళ్ళడం జరిగింది మమ్మల్ని ఎంతో ప్రేమ ఆప్యాయత నన్ను ఆహ్వానించిన మా కొటార అభ్యయ చౌదరి గారికి ధన్యవాదాలు ఇంకా మా గ్రామంలో అనేక అభివృద్ధి పనులు ఎమ్మెల్యే సహకారంతో చాలా చేసామండి రోడ్స్ అని ట్రైన్స్ అని సచివాలయం కన్స్ట్రక్షన్ కానీ హెల్త్ క్లినిక్లు కానీ ఇంకా అనేక అభివృద్ధి చాలా కాలింది మీలా అభివృద్ధి జరుగుతూ ఉంటుంటే ఇంకా బయట వాళ్ళు వాళ్ళు ఓర్చుకోలేక నా మీద కావాలని చాలా ఎలిగేషన్స్ తీసుకొస్తూ ఉన్నారు నేను ఇప్పుడు దాకా చాలా ఓర్పుతో ఎందుకలే పోనీ అని చాలా విషయాలు వచ్చేసానండి ఇలా ఫస్ట్ నుంచి వస్తే నేను నాకు తెలియక ఎలక్షన్ అయిన తర్వాత ఒక ఒక నైన్ మంత్స్ ఒక నైన్ మంత్స్ ఒక మన సేపర్ శాలరీస్ అమౌంట్స్ నా అకౌంట్ లో పెట్టుకున్నాను అవి మాకు వచ్చేసరికి లక్ష పదివేలు శాలరీ అమౌంట్ అది అలా నైన్ మంత్స్ పెట్టుకునేసరికి నా అకౌంట్ లోకి నైన్ ల్యాక్స్ డ్రా అయ్యి అని చాలా ఎలిగేషన్స్ స్పందన కంప్లైంట్స్ చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నానండి చాలా బతుకులకే నేను అడక్ వచ్చాను నేను ఇలా నా విషయంలో చాలా స్ట్రగుల్స్ పెట్టి చాలా ఇబ్బందులు పెట్టారు నన్ను నన్ను ఇలా ఇబ్బందులు పెట్టినా కూడా నాకు ఎమ్మెల్యే గా సహకారం ఉండడం వల్ల నేను మళ్ళీ ఈ రోజు ఇలా మాట్లాడగలుగుతున్నాను నేను అలా ఉన్నా కూడా ఇంకా ఎమ్మెల్యే గారి సపోర్టు ఇంకా ఇతర నాయకుల సపోర్ట్ నాకు ఉందని చెప్పి కావాలని కొలు ఇంకా మా మీద ఆరోపణలు తీసుకురావడం అలా ఇంకా చాలా ఇలాంటి చాలా తీసుకొచ్చారు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి ప్రతి చిన్న విషయాన్ని ఎందుకు భయంకరంగా చేసుకోవడం అనవసరం అని చెప్పి నేను చాలా విషయాల్లో ఓర్పుగా ఉండి వదిలేసాను నేను కానీ ఈ రోజు నిన్న జరిగిన సిచ్యువేషన్ నిన్న నాకు మా ఊర్లో మొన్న వాల్స్ మూడు గురిపోర్ వచ్చినాయండి వెంటనే రిపేర్ వస్తే రైట్ పన్నెండుకి నాకు ఫోన్ వచ్చింది ఫోన్ వస్తే నా అదర బెదరా పనింటికి మళ్ళీ అంటే తెల్లారితే నీళ్లు ఉండవు మూడు ఏరియాలోకి నీళ్లు ఉండవు అని చెప్పి ఆలోచించి నేను ఆ రోజు మార్నింగే సెక్రటరీగా వెళ్ళాలంటే కనుక నేను మార్నింగ్ సిక్స్ థర్టీ సెవెన్కి కి స్టార్ట్ అయ్యి ఏరులోకి తిరిగితే వాల్స్ ఎక్కడ లేవన బొమ్మలూరు వెళ్ళామండి అప్పుడు ముందు రోజు ఈ పిఎం విశ్వకర్మ ఏదైతే అందులో పెట్టుకుంటున్నారో ఆ పిఎం విశ్వకర్మ సంబంధించి నా లాగిన్ లోకి ఐదు అప్లికేషన్స్ వచ్చినాయండి ఆ నూట అప్లికేషన్స్ కి ప్రతిదానికి ఓటీపీ వస్తుంది మేడం మీరు చెప్పాలని నాకు మా డిజిటల్ అస్టెంట్ నేను కి పెట్టేయండి అని చెప్పి నేను చెప్పేశారు అంటే వాళ్ళు ప్రిపేర్ అవుద్దని సార్ తెలియక ఆ వాళ్ళ కోసం బొంగళూరు వచ్చేసరికి లెవెన్ థర్టీ అయ్యిందండి లెవెన్ థర్టీకి వచ్చేసరికి సిక్స్టీ మెంబర్స్ ఉన్నారు ఇక్కడ ఉండమే వాళ్ళని రిసీవ్ చేసుకున్నాను వాళ్ళతో మాట్లాడాను ఒక ముగ్గురి జరుగుతున్నాయి ఇలా జరుగుతూ ఉండగా మేము పర్సనల్ గా అమౌంట్ ఇవ్వాల్సిన ఒక ఆవిడ కావాలని నా మీద ఆరోపణలు తేవడానికి అక్కడ ఎలిగేషన్ తీసుకొచ్చి ఏదో నేను అమౌంట్ అడిగానని చెప్పి తీసుకొచ్చి ఎరిగేషన్ తీసుకొచ్చి దాన్ని ఎక్కడితో కాకుండా పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది దయించి నా మీద దయించి పై అధికారులు ఇంకా ఎవరైతే దీన్ని తప్పుడు ప్రచారం చేసిన ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను నేను ఇది ఏదైతే వార్త మీరు వేసారు చేశారు ఇది నాకు నిజంగా జరిగిందన్న ప్రూఫ్ కూడా నాకు మీరు నాకు మళ్ళీ రిపోర్ట్ నాకు ఇవ్వాలి నేను తీసుకున్నానని కనుక వాళ్ళ దగ్గర నుంచి నాకు రిపోర్ట్ ఇవ్వండి ఎందుకంటే నేను ఎవరిని రూపాయలు నా లాగిన్ నుంచి నాలుగు అప్లికేషన్స్ అండి నాలుగు అప్లికేషన్స్ ఉంది కనుక్కోండి వాళ్ళ దగ్గర నేను రూపాయి తీసుకున్నట్టు మీరు నిరూపిస్తే కనుక నేను ఏ మీరు ఏ శిక్ష వేసినా నేను బాధ్యత నేను వహిస్తాను దయించి అధికారులు నా మీద దయించి అధికారులు తక్షణం వచ్చి మాకు సచివాలయంలో ఏదైతే జరిగిందో దాన్ని ఒకసారి మీరు వివరంతో సచివాలయం స్టాఫ్ కానీ సెక్రటరీలు కానీ ఇక్కడ చుట్టుపక్కల ఉన్న విలేజ్ లో ఉన్న నేను రూపాయి చిన్న చిన్న విషయాలు అన్నిటికి రూపాయి తీసుకుంటుందని అని అంటున్నారు కదా ఇవన్నిటికీ నాకు ప్రూఫ్ సుద్ధ నాకు ఇప్పించవలసిందిగా పయ్యాలు కానీ నేను గోడ అయిందని ఇంకో విషయం నేను ఒక ఎస్సీ లేడీ క్యాండిడేట్ అవడం వల్ల ప్రతి చిన్న ప్రతి ఒక్కరు కూడా నా మీదకి వచ్చి పంచాయతీకి వచ్చి అసభ్యకరంగా మాట్లాడడం చేయడం నాకుండ సపోర్ట్ లేరని చాలా దృష్టి చాలా ఇదిగా మాట్లాడుతున్నారంటే ఆ విషయాలు కూడా నేను పట్టించుకోలేదు నేను చేయనప్పుడు ఎందుకని చెప్పి నేను అలాగే తెలియాను బట్ ఈ రోజు నన్ను ఈ రకంగా చేసి ఇంత ఇబ్బంది పెడుతున్నారు నాకు అయినా కూడా కారణం బాగా భయస్స్తారు నాకు మట్టికి ఈ అయితే నేను అమౌంట్ తీసుకుంటున్నాను చిన్న వాళ్ళకి పెద్దవాళ్ళకి అన్నారో అవి మటుకు నన్ను నిరూపించవలసిందిగా పై అధికారులని ఇంకా వీళ్ళకారు అందనే కోవడం మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్ ఫెస్టివల్ ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు వార్షికోత్సవ వరాల జల్లు అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ ప్రతి ఒక్కరూ విజేతే అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే చందనా బ్రదర్స్ షాపింగ్ మాల్ మెయిన్ బజార్ ఏలో thank you